సో మేము షేర్ ఆటో అయితే ఎక్కామండి. ఎప్పుడు ఇంకా పిల్లలతో అయితే ఇంకా ఊబరు ఏవో కార్లు అవి అంటారు, వాళ్ళు మావయ్యలతో అన్నా సెట్ అయిపోతారు. కానీ మమ్మీ నేను వస్తే మాత్రం ఎప్పుడు పాత పద్ధతి ఎలాగ ఫాలో అప్ అయ్యేవారో అలాగే వెళ్తామండి. అయితే షేర్ ఆటో లేకపోతే ఇలాగా మన బస్సు ఉంటుంది కదా, ఆర్టీసీ బస్సు, అది ఎక్కుతాం అదనమాట. ఇప్పుడు మమ్మీ నేను అయితే కొంచెం అలా బయటకు వెళ్తున్నాం అండి. ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాను కదా, ఈలోగా ఏదో కొంచెం కొంచెం ఏమన్నా కొనుక్కోవడానికి స్నాక్స్ కానీ ఏమన్నా అలాగా షాపింగ్ అలా చేసుకొని వస్తామండి. ఇదిగోండి, ఇది డైమండ్ పార్క్ అండి. ఇది బాగుంటది పార్క్, అలా డెవలప్ చేస్తూనే ఉంటారు దీంట్లోని ఫస్ట్ నుంచి. మా చిన్నప్పుడు అంతగా ఏం ఉండేది కాదు, జస్ట్ అలా తిరగడానికే ఉండేది. కానీ ఇప్పుడు లోపల మాత్రం సిట్టింగ్కి ఆటికి ఇటుకి అన్నీ బాగా వేశారండి.
తోవలో మేము కొన్ని ఒక బంగారం షాప్కి అయితే వెళ్ళామండి, భీమాస్ బంగారం షాప్కి. బంగారం షాప్కి వెళ్ళి మమ్మీకి అయితే ఇయర్ రింగ్స్, తన పాత ఇయర్ రింగ్స్ తీసుకొని తను ఒక ఇయర్ రింగ్స్ తీసుకుంది. డబ్బులు అయితే ఏం పడలేదు అదనమాట. ఒక టూ థౌజండ్ అని చెప్పారు, కానీ మేము ఇంకా డబ్బులు అవి కూడా ఇవ్వలేదు. మొత్తానికి రింగ్స్ అయితే తీసుకున్నామండి. ఇంటికి వెళ్ళాక నేను మీకు చూపిస్తాను. అది అయిపోయిన తర్వాత గుప్చుప్ కూడా తిన్నాం. తర్వాత నాకు చిలకాయలు అంటే చాలా ఇష్టం అండి. మమ్మీ ఇదిగో అయితే చిలకాయలు అవి తీసుకుంది తినమని, కానీ ఇంకా అక్కడెక్కడ తింటామని చెప్పేసి తినలేదు.
హలో అందరికీ, చెప్పాను కదండి మార్నింగ్ అనగా బయటికి వెళ్ళామండి మమ్మీ నేనును. జస్ట్ ఇప్పుడే వచ్చాము. సెవెన్ ఓ క్లాక్ అయితే మాకు ట్రైన్ అండి. ఇదిగోండి మమ్మీ భీమా జ్యువెలర్స్లోనైతే ఈ వస్తువు అయితే తీసుకుంది. అమౌంట్ అది ఏంటి ఇవ్వలేదండి, టూ థౌజండ్ ఎంతో పడింది. దాంతో ఒక్క నిమిషం చూపిస్తున్నాను. ఇదిగోండి భీమాస్ జ్యువెలర్స్లోనైతే ఇది తీసుకున్నదండి మమ్మీ. చాలా బాగున్నాయి. బ్లాక్ స్టోన్ అండి ఇది, బీడ్స్ తోటి డిప్ అంటే స్టడ్స్ అంటారు కదా, స్టడ్స్ అయితే తీసుకుందండి. ఇది వచ్చేసి త్రీ గ్రామ్స్ చిల్లర ఉందండి, త్రీ పాయింట్ ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉంది ఇది. అమౌంట్ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ ఎంతో పడిందండి, థర్టీ థౌజండ్ ఎంతో పడింది. కానీ మమ్మీ రింగులు ఇచ్చేసి అయితే తీసుకుంది. అమౌంట్ అది ఏం వేయలేదు. ఆ రింగులు అయితే ఇచ్చేసి ఇంకో రింగులు తీసుకున్నారండి. చాలా అయితే బాగుంది. వైజాగ్లోని భీమా జ్యువెలర్స్ అండి.
నేనైతే ఇదిగోండి చిన్న షాపింగ్ అయితే చేశాను. అంటే ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అలా జిఆర్టీకి అయితే వెళ్ళామండి. జిఆర్టీకి అయితే అలా వెళ్ళి చూసుకొని వచ్చాము. రెండు క్యాలెండర్లు అయితే తెచ్చుకున్నాను. న్యూ ఇయర్ ఎండింగ్ కదా. నెక్స్ట్ ఇంకా ఇది జిఆర్టీలో ఇచ్చారండి ఈ క్యాలెండర్స్. అండ్ నెక్స్ట్ ఇది ఇది ఎక్కడ ఇచ్చారు, ఇది మల్బార్లో అయితే ఇచ్చారు. ఇది మల్బార్లో ఈ క్యాలెండర్లు అయితే ఇచ్చారండి. ఇవి జిఆర్టీలో అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకా మమ్మీ రింగులు తీసుకున్నందుకు ఇదిగోండి భీమాస్ జ్యువెలర్స్ బ్యాగ్ అయితే ఇదిగోండి భీమాస్ జ్యువెలర్స్ బ్యాగ్ ఇది. దీంతో పాటు ఇదిగో బిల్ అదిని బిల్ అది అయితే ఇచ్చారండి ఇలాగా. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇదిగో ఇది ఇచ్చారండి. ఇది ఇచ్చారు, ఇది బ్యాగ్ అయితే ఇచ్చారండి. బ్యాగ్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఈ పర్స్ అది ఇచ్చారండి. పర్స్ ఇదిగోండి ఈ పర్స్ కూడా ఇది లలితా జ్యువెలర్స్లో మమ్మీ స్కీమ్ కట్టుకుంది. స్కీమ్ కట్టుకున్న దానికి ఈ పర్స్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇగో చిలక్కాయలు తోవలో కొన్నది మమ్మీ నాకు. ఇలాంటి చిల్లర చెత్తలన్నీ చిన్న చిన్నవి కొనుక్కుంటానండి మమ్మీతో అయితే. లస్సీలు బయట ఇంకా నెక్స్ట్ చెరుకు రసాలు అవే తాగుతాండి. హైఫైకి అయితే వెళ్ళాం పిల్లలతో అయితే హైఫై. ఇది లక్కీ, ఇది లలితా జ్యువెలర్స్ అండి. స్కీమ్ రూల్స్ అవి ఏంటో కనుక్కొని రావడానికి అయితే నేను ఇవి తెచ్చుకున్నానండి. నెక్స్ట్ స్కీమ్ కాటికిని యాక్చువల్గా నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకొక ఇంకో గంటలో అయితే నేను బయలుదేరుతాను. ఇంకా ప్యాకింగ్ అయితే ఏం చేసుకోలేదు. ఇగోండి మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి స్వీట్ అయితే ఏంటి ఏంటి పట్టుకెళ్తున్నానంటే సంతోష్ మిక్చర్ తీసుకోమన్నారు. తన కోసమని రెండు వెరైటీలు మిక్చర్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి రెండు వెరైటీలు మిక్చరు. ఇదిగోండి రెండు వెరైటీలు మిక్చరు. డాడీ ఒకసారి ఇదిగోండి. ఆ తర్వాత ఇదిగోండి స్వీట్ అయితే ఇది తీసుకున్నానండి. మిల్క్ కేక్ ఓపెన్ చేయకూడదు ఇది, నెక్స్ట్ ఓపెన్ చెయ్యాలా ఒక్క నిమిషం. ఇదిగోండి మాకైతే ఇదిగోండి కలాకండ అయితే తీసుకున్నానండి. అండ్ నెక్స్ట్ నిన్న రీతు బర్త్డే అయింది. కేక్ కటింగ్ అవన్నీ చేసుకుంది కానీ అవి ఏమీ నేను తీయలేదు. ఎందుకంటే రీతు నా బర్త్డే ఏమీ పెట్టొద్దు అని చెప్పింది. అందుకని నేను ఇంకేమీ పెట్టలేదండి. పాపవి తన బర్త్డే అయితే ఏం పెట్టలేదు. మీరు ఎప్పుడైతే నాకు thousand subscribers four thousand watch hours అయ్యాయంటే అప్పుడు నేను వెంటనే నా ఫ్యామిలీ డీటెయిల్స్ ఫుల్గా పెడతానండి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి పిల్లలందరికీ అయితే ఇదిగోండి నలుగురు పిల్లలకి నాలుగు చిన్న చిన్నవి ఇవి సెలబ్రేషన్స్ అయితే తీసుకున్నానండి. డాడీ లేగు డాడీ. ఇదిగోండి నలుగురు పిల్లలకి నాలుగు సెలబ్రేషన్స్ అయితే తీసుకున్నానండి. ఒక్క నిమిషం చూడండి. ఇదిగోండి ఇదిగోండి నలుగురు మా తమ్ముడాల పిల్లలు ఇద్దరికీ రెండేసి సెలబ్రేషన్స్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి సో ఇదండి మా పుట్టింటికి నేను తీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి నేను తీసుకెళ్ళేవి ఈ రెండు. మా అత్తయ్య ఈ చాక్లెట్స్ మాత్రం మా తమ్ముడు వాళ్ళ పిల్లలకండి, రీతు బర్త్డే కోసం అని నేను తీసుకున్నాను వాళ్ళకి ఇవి. And last but not least ఇదండి మా ఆవిడ తండ్రి మమ్మీ వాళ్ళ ఇంటికి, అదే మా ఇంటికి తీసుకెళ్ళడానికి. సో ఇదండి. ఇంకా మమ్మీ నేను తోవలో చాలా చెత్తలు అయితే వేసామండి. ఆ చెత్తలు అవన్నీ తీస్తే మీరు నవ్వుతారు, ఏటేటి తిన్నావా ఏంటి అని అవన్నీ చూస్తే మీరు నవ్వుతారు అదండి. సో ఇదండి. ఇంక నేను ప్యాకింగ్ అయితే చేసుకుంటాను. ప్యాకింగ్ అది చేసుకొని మా ఇంటికి అయితే బయలుదేరడానికి కొంచెం మొహం అది కడుక్కొని ఫ్రెష్ అప్ అయితే అయిపోతానండి. లా అది ఆపు daddy. Last but last but not least అండి, ఇంకా ఈ రెండు నైటీలు అయితే తీసుకున్నానండి నేను.
అమ్మాయి ఎటు గోళ
ఇంకా పండగ డబ్బులు అయితే ఇచ్చారండి మమ్మీ వాళ్ళు, కానీ ఇంకా నేను ఏమీ కొనుక్కోలేదు. ముందుకు ముందుకు ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకేమీ తీసుకోలేదు. సో ఇదండి ఇదండి ఇదిగోండి మొత్తం ఇవన్నీ ఇలా అయితే తీసుకున్నానండి నేను. అది ఇదిగో ఇవి
కాదు, ఇది బెటరా మడతెట్టి.
ఏంటి ఆ మడత పెట్టి దాంట్లో పెట్టి డాడీ ఇవన్నీ ఆ స్వీట్లన్నీ పెట్టి ఈ సైడ్ నెట్టి
దాన్ని బయట ఉన్న మరి మడతెడితే చిన్న తక్కువ ప్లేస్ వస్తుంది. మడతెడితే
అందులో ఎట్టేసి పెట్టడం అవదా?
దానివల్ల ఇది బెటర్ కదా.
ఏటి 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 ఇవి మీ కోడళ్ళు ఇవి ఇక్కడ పెడుతున్నాను. ఇవి పిల్లలు అనమాట ఇవి. నెక్స్ట్ సర్ది డాడీ పెట్టి.
ఈ బట్టలు ఈ బట్టలు కూడా పెట్టేస్తాను.
ఇంకా డాడీ అయితే బట్టలు అయితే ఇలా సర్దుతున్నారండి. ఇదిగో డాడీ ఇవి కూడా పెట్టేయండి.
దాంట్లో ఇందులో పెట్టేయాలి.
ఇప్పటికీ అక్కడ అయితే సంతోషిస్తారు డాడీ.
దాంట్లో దాంట్లో పెట్టావు.
చూడండి డాడీ అయితే ఎలా కామెడీ చేస్తున్నారో. తాండ్రంటే హ్యాండ్ బ్యాగ్లో పెడతారట. మమ్మీ హ్యాండ్ బ్యాగ్ ఇచ్చింది దానికోసం. చూడు డాడీ తాండ్ర చూడండి ఎలా పెడుతున్నారో.
ఒకవేళ మొత్తం పిసుకుపోయినా సేఫ్టీగా ఉంటుంది.
అగే డాడీ ఆ బట్టలు అవి కూడా బట్టలు కాదు, అవి మిక్చర్ అది కదా, ఇందులో పెట్టేయండి.
పిసుకుపోయినా
ఆ తర్వాత చలకాయలు అక్కడ పెట్టేయండి.
మూసి ఎలా చేయాలండి?
ఇంకేంటి అయిపోయిందా? ఒక్క నిమిషం డాడీ మూసి డోర్ వేసి. ఇదే డాడీ వచ్చేస్తాయి కదా ఇందులో క్యాలెండర్లు
ఎక్కువ కేరళ సెట్ అవ్వలేదు చూడు.
అవుతాయి డాడీ.
రోజులు రోజులు
జిప్పేసి ఇదే ఎత్తు, ఇది ఎట్ట
అమ్మాయి అమ్మ సామాన్లు కానీ తీస్తే భలే ఉంది.
అయిపోయిందండి. తీస్తాను. అయిపోయిందండి నా ప్యాకింగ్ అయితే అయిపోయింది. నేను కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి.
నువ్వు తెల్లారి వచ్చినప్పుడు ఎలా ఏం లైట్లు వచ్చేసి అంతా పేసి అక్కడ ఈ ఎలమరలు ఆ ఎలమరలు పేసేస్తే.
పోలే మరి ఇంకేడు చేస్తాం.
చెప్పాను కదండి, ఆ వాళ్ళ షాపింగ్ నుంచి అయితే తిరిగి వచ్చాం. మా మమ్మీ అయితే సంధ్యాదీపం పెట్టుకుంటారు. ఆవిడకి ఎంత వీలైతే ఎలా వీలైతే అలా పెట్టుకుంటారు. పూజ గదిలోని ఇంకా పూజ గదిలోని పటాలు అవి ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మమ్మీ ఏం చేస్తారంటే, మేము యాక్చువల్గా పూజ గది బాగాలేదు అంటే వాస్తురీత్యా బాగాలేదని చెప్పేసి పూజ గది తీసేశారనమాట. ఇది ఇలాగా ఇక్కడ పెట్టుకున్నారు మమ్మీ. బయట అరుగు మీద పెట్టుకున్నారు, వంటగదిలో కూడా చిన్నది పెట్టుకున్నారు. ఆవిడకి ఎలా సెట్ అయితే అలా పెట్టుకుంటారండి, ఎందుకంటే ఏజ్డ్ ఏజ్డ్ పర్సన్స్ కదా. అందుకే నేను కూడా ఇంకేమీ అన్ను, మమ్మీ ఇలా చేసుకోండి అని. ఆవిడకి ఎలాగా ఫ్రీగా అయితే ఇంకా అలాగే అనమాట.
తింటాను.
మధ్యాహ్నం మా మరదలు అయితే పప్పు గోంగూర పంపించింది, మేము తినలేదు, వెళ్ళిపోయాము. ఇక ఇప్పుడు వచ్చాము, చాలా అయితే ఆకలేస్తుంది. కొంచెం బట్టలు సా బట్టలు అవన్నీ ఎత్తి పెట్టేసుకున్నాను. డాడీ సర్దేశారు కదా, ఇప్పుడు నేను కొంచెం మొహం కడుక్కొని ఇంకా అన్నం తిందామని. ఇది అల్లం బెల్లం కలిపి చేశారనమాట డాడీ, హెల్త్కి మంచిది అని చెప్పేసి తెమ్మన్నారు.
అందరికీ ఈ వీడియో నచ్చితే నా channel like, share and subscribe చేయండి.
మేమైతే ఇంక ఇలా తింటున్నామండి.
నా టార్గెట్ అయితే five hundred subscribers friends, so please support my channel. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు సెవెన్ థర్టీకి అయితే నేను బయలుదేరుతాను. మా మమ్మీ ఇలా వారాలప్పుడైతే ఆవిడకి ఎంత సాధ్యమో అంత సాధ్యమైనంత లాగా దీపం అయితే పెట్టుకుంటుంది. సోమవారం కదండి ఇవాళ, సంధ్యాదీపం ఇవ్వండి శివాయికి అయితే ఇలా పెట్టుకుంటున్నది మా మమ్మీ. ఆ తర్వాత మార్నింగ్ నుంచి మమ్మీ నేను శుభ్రంగా అటు ఇటు తిరిగామండి. రోడ్డు మీద చిల్లర చెత్త అంతా అయితే వేసేసాం ఫుల్గాన. దాంతో ఇంకా అన్నం కూడా ఏం తినలేదు నేను. ఇదిగో మా మరదలు కూడా అన్నం అది పంపించింది, ఫుడ్ పంపించింది, ఆ ఫుడ్ కూడా తినలేదు. ఇప్పుడు ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యాను.
తింటాను.
ఇప్పుడు చక్కగా కడుపు నిండా భోజనం చేసి నేను ఇప్పుడు సెవెంత్ ఎయిట్ ఓ క్లాక్కి ట్రైన్కి అయితే బయలుదేరుతానండి.
ఆ.
నా లగేజ్ అది అంతా ప్యాక్ చేసుకున్నాను. ఫుల్ వీడియో అయితే నేను ఇంకా త్వరలో పెడతానండి. సో నాకు వీడియో శుభ్రంగా ఈ రెండు రోజులు పెట్టడం అవ్వలేదు, రేపటి నుంచి రెగ్యులర్గా పెడతానండి. ఈరోజు ఒక్క షాటే పెట్టాను. నా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
స్టేషన్కి అయితే వచ్చామండి. తమ్ముడైతే దిగబెట్టాడు. వెనకతల ఆర్పిఎఫ్ వాళ్ళ బిల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ దింపేస్తాడనమాట. దింపగానే ఇంకా లోపలికి జస్ట్ గేట్ తీసుకొని లోపలికి రాగానే లిఫ్ట్ ఉంటుందండి. ఆ లిఫ్ట్ అయితే ఎక్కిపోతాం. ఎక్కిపోయి ఇలా వచ్చేస్తామండి. అయిపోయింది. నెక్స్ట్ వైజాగ్ నుంచి వస్తామండి మార్నింగ్. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే, అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా కాఫీలు అవి పెట్టుకొని కాఫీలు తాగేసి ఇంకా ఆ రోజు ఇంకా పెద్దగా ఏమీ దులుపుకోలేదు. ఇంకా అలాగే ఇల్లు గుమ్మాలు అవి ఒక చీపురు వేసుకొని ఇల్లు గుమ్మాలు అవి దులిపేసుకున్నామండి. ఆ తర్వాత ఇంకా కూరగాయలు కాకరకాయలు అవి ఉన్నాయి, నేనైతే తీసాను. కాకరకాయలు అవి తీసేసి కొంచెం తొక్క అయితే చెక్కేసానండి. ఇదిగో ఉమా అయితే సున్నుండలు అయితే తెచ్చిందండి. ఉమా సున్నుండలు తెచ్చింది. ఆ తర్వాత ఉస్మానియా బిస్కెట్లు అయితే తెచ్చిందండి. అండ్ నెక్స్ట్ ఇక ఇది కూడా తెచ్చింది. ఇదేంటంటే అది అత్తయ్యకి గాజులు వచ్చాయన్నమాట మీషో నుంచి. గాజులు కూడా చాలా బాగున్నాయి. సైజ్ అయితే చిన్నవైపోయి ఇంకా రిటర్న్ ఇవ్వాలని అన్నారు. షాము చిన్నవైపోయి రిటర్న్ అయితే ఇవ్వాలని చెప్పారు. నేను ఊరి నుంచి వచ్చి తీసుకొచ్చినవన్నీ అయితే మావయ్య గారి దగ్గర అక్కడ పెట్టేశాను. ఆ ఫోటో దగ్గర ఎప్పుడు పెడతాను అనమాట. ఏం తెచ్చినా మావయ్య గారి దగ్గర ఫోటో దగ్గర పెడతాను. నిన్న పప్పు గోంగూర నాకు కూర అయితే నచ్చింది, ఇంకా నేనైతే తెచ్చేసుకున్నాను. వచ్చి మార్నింగ్ టిఫిన్ అయితే ఇలా నూకలు ఉప్మా అయితే చేశానండి. చేసిన తర్వాత నేను కూడా ఇంకా తినేసాను. తినేసిన తర్వాత ఇంకా పిల్లలకి ఇంకా తినేసిన తర్వాత ఇంకా కాకరకాయలు వేసుకొని కూర్చున్నాను. మా ఆయన గారు జాంకాయలు అవన్నీ పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి కొంతసేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చారనమాట. మా కోసం వాళ్ళు స్టేషన్కి అయితే వచ్చేసారు. అందుకే పడుకోండి అని చెప్పేసి నేను ఇక్కడ కాకరకాయలు అవన్నీ ఇలా కోసి ఇక్కడ పెట్టుకొని తనకి బెడ్డింగ్ అది సెట్ చేసి వచ్చేసానండి. తలుపు అయితే దగ్గర చేరేసాను. వంట అంతా అయ్యాక తనకి లేపొచ్చు అని చెప్పేసి ఇదిగోండి ఒక పక్క వంకాయ ఊరి నుంచి తెచ్చిన పిక్కలు ఉన్నాయి. ఉమా తెచ్చింది, ఊరి నుంచి తెచ్చింది పిక్కలు. అంటే ఆ పిక్కలు మాకు మనకి ఇక్కడ దొరకవు అన్నమాట ఊర్లోని, అందుకని బీన్స్ పిక్కలు అయితే తెచ్చింది. వంకాయ బీన్స్ పిక్కలు వండుకోవడానికి. నెక్స్ట్ కాకరకాయ ఫ్రై చూసారు కదా. సంతోష్ అయితే జాంకాయలు కొన్ని ఫ్రూట్స్ అవి తెచ్చారండి. తెచ్చేసి ఇంకా ఇవాళకి కావాల్సినవి ఏటేటి కావాలని చెప్పేసి అన్నీ తెచ్చేసి తను పడుకున్నారు. అల్లం, కొత్తిమీర, ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ తెచ్చారు. ఇవి కొంచెం వాష్ చేయాలి, నేను మీకు ఇలా చూపించేస్తున్నాను. కొంచెం కడగాలండి ఇవన్నీ. అల్లం, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే తెచ్చారు. తెచ్చిన తర్వాత ఇంకా నేను కాకరకాయ ఫ్రై అయితే కోసి వేపేసి అయితే ఉంచుతున్నాను. అదే వేపుదామని చెప్పేసి కోస్తున్నాను, అత్తయ్య బేగ వస్తారని చెప్పేసి. ఇదిగోండి ఓ పక్కన బీన్స్ పిక్కలు వంకాయకి అయితే ఇలాగా అత్తయ్య అయితే ఇదిగోండి కాకరకాయ అయితే వేపేసారు ఇలాగా. ఇంకా వంకాయ కూర వండడం ఒకటే ఉంది. ఓ పక్కన ఇదిగోండి వంకాయ కూర కూడా అవుతుంది. ఇంకా మా వాళ్ళైతే పడుకొని, అంటే మా సంతోష్ అయితే ఇంకా వాళ్ళు డ్రైవర్స్ కదండి, ఎప్పుడు వస్తారో ఎప్పుడు పడుకుంటారో కూడా తెలియదు. అందుకని ఇంకా తనకి ఇంకా పడుకోబెట్టేసాను. ఈలోగా నాకు స్నానం అది చేసుకొని వచ్చానండి.
సారు, బాబాయ్ని లోపలికి తీసుకెళ్ళి కూడా వెళ్ళిపోయి వచ్చేస్తాను.
నా సింధూరం అయితే అయిపోయింది. నేను ఇలాగ సింధూరం ఈ కలర్ బాగుంటుందని చెప్పేసి నేను ఇప్పుడు డొంగరగడ్డ నుంచి తెప్పిస్తాను.
మీరు వెళ్ళి మీ పని చూసుకోండి.
సింగ సింధూరం ఇలా తెప్పించుకుంటాను.
కూర్చోకెన్నా తల్లి.
ఇంకో ఇది ఈ ఇప్పుడు పెట్టింది ఈ సింధూరం డొంగరగడ్డ నుంచి తెచ్చిందనమాట.
ఎట్టయితే ఎట్టాగా, ఇంటికాడ బోల్డన్ని పనులున్నాయి కదేటి.
వెనకతలు ఉంది కదా, కింద ఉంది కదా ఇంకో కొత్త ప్యాకెట్, అది ఓంకారేశ్వర జ్యోతిర్లింగంలో అయితే కొన్నానండి నేను. మూడు ప్యా రెండు ప్యాకెట్లు తీసుకున్నాను.
ఇప్పుడు చెప్పు, ఏదో మాట్లాడాలన్నావు కదా, ఎవరి గురించి ఏటి?
ఒకటి హరికి, ఒకటి మాకు అయిపోతుంది అని చెప్పి తీసుకున్నాను.
ఒక థర్టీ ట్వంటీ అయితే చాలు.
మా అమ్మ గురించి.
ఇంకా మాకు ఇక్కడ సింధూరం అనేది చాలా ఇదనమాట, కంపల్సరిగా పెట్టుకుంటాం సింధూరం. సో అదండి, ఇక తెచ్చిన అన్నీ స్నాక్స్ అనేవి తీసుకుని సాయంకాలం తినడానికని ఇక్కడైతే అలా పెట్టుకున్నాం తినడానికని. సో ఇదండి నా వ్లాగ్. నా వ్లాగ్ నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా టార్గెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. నేను all type of vlogs and videos అయితే పెట్టున్నాను. మీకు all type of vlogs and videos నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ టైప్ ఆఫ్ అంటే మూవీ రిలేటెడ్, హెల్త్ పరంగా అన్నీ అయితే పెట్టున్నాను. ఒకసారి చూసి నా ఛానల్కి అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మా కింద మా పక్క ఆవిడైతే ఇచ్చిందండి క్రిస్మస్ది. అవి కూడా మేము పెట్టేసుకున్నాం ఈవినింగ్ తినడానికని. ఎవరు మా పిల్లలు ఎవరు ఇలాంటి చేతలు తినరండి, అన్నీ హైఫై ఫుడ్సే అంటారు. ఇవి తినే ఉండే వాళ్ళు ఈవినింగ్ అయితే ఇవి తిన్నాం. సో నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.